ప్రమోషన్లు ఫస్ట్, ప్రమోషన్లు ఫస్ట్.
వాళ్ళు నడిచేది కింద పట్టాలు సర్వేల మీద, అలాగే ఒక గ్రామ సచివాలయం వ్యవస్థ మీద. ఆ బస్సు కూడా వెళ్తుంది రోడ్డు మీద, ఆ రోడ్డు మనమేనండి. గ్రామ సచివాలయ వ్యవస్థ కింద ఏదో పనిచేస్తే పైన అదే ప్రభావం వస్తుందండి. మనం వాళ్ళ ఇంట్లో బియ్యం తెచ్చి మనం అన్నం పెట్టమని అడగట్లేదండి. మనం కష్టపడిన, మనం పండించిన పంటకి, మనం దున్నిన పంటకి, మన కష్టంకి మన బియ్యం మనం అడుగుతున్నామండి. మన హక్కుల కోసం మనం పోరాడుతున్నాం, మన హక్కుల కోసం మనం పోరాడుతున్నాం. దానికోసం ప్రతి ఒక్కరూ దయచేసి ఈరోజు ఇందులో వచ్చిన చాలా మంది కూడా, బయట చాలా మంది ఇందులో పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. ఒక వివాహం గురించి కానీ దేని గురించి ఒక సంబంధంకి వెళ్ళినా సరే సచివాలయం గురించి మీరు ఏం చేస్తున్నారంటే, మేము గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఏం చేస్తున్నారు? సచివాలయమా, ఆహా సరేలే, ఇంతే ప్రతి ఒక్కరిలో ఆ ఆలోచన ఎందుకు? మనం ఒక కష్టపడి ఎగ్జామ్ రాసి రాత్రింబళ్ళు కష్టపడి మనం కూడా ఒక పరీక్ష రాసి ఒక పదోతులో మనం కూడా సాధించిందే కదా. ఇది కూడా మనకి ఎవరు చేర్చి ఇక్కడ ఎవరో రికమెండేషన్ మీద వచ్చారా సచివాలయం దీనికి చెప్పండి ఎవరైనా సరే. అందరూ కష్టపడి అందరిలాగా పైన ఎలాగైతే అధికారులు ఉద్యోగులు వచ్చారో అలాగే మనం కూడా వచ్చాం. కానీ మనకెందుకు, మన మీద ఎందుకు ఆ చిన్న చూపు? ఇంత పని చేసి ఇంత కష్టపడుతున్నాం, మన మీద ఎందుకు ఆ చిన్న చూపు? అది మార్చాలంటే ఈ రోజు ఏదైతే ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ 1,30,000 మంది కూడా ఎప్పుడైతే ఆ ధోరణి చేతి ఎవరైతే ముందుకు వస్తారో ఆ రోజు పక్కా ప్రతి ఒక్కరు కూడా సచివాలయం వ్యవస్థ, సచివాలయం ఉద్యోగం అంటే ప్రతి ఒక్కరి మనసులో కూడా, ప్రజల్లో కూడా ప్రతి ఒక్కరి మనసులో సచివాలయం గవర్నమెంట్ ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా అనిపించాలి. ఆ వ్యవస్థ మనం కూడా తెచ్చుకోవాలి. ఆ మాట మార్చాలంటే ఇదే మన తొలి అడుగు అనుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇది ఆరంభం మాత్రమే. ఈ రోజు మనం పోరాడుతూనే రేపు మన భవిష్యత్తు. ఓకే, thank you అండి. నాకు ఇదే ఫస్ట్ టైం స్టేజ్ మీద మాట్లాడడం.
సవరించాలి, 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 సవరించాలి. సచివాలయ ఉద్యోగుల ఐక్యత, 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 సచివాలయ ఉద్యోగుల ఐక్యత. సొంత మండలంలో బదిలీలకు, సొంత మండలంలో బదిలీలకు, సొంత మండలంలో బదిలీలకు. సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. ప్రమోషన్లు ఫస్ట్, ప్రమోషన్లు ఫస్ట్, ప్రమోషన్లు ఫస్ట్, ప్రమోషన్లు ఫస్ట్.
Transfers next.
సవరించాలి, సవరించాలి,
GOMS 5 సవరించాలి.
సవరించాలి, సవరించాలి,
GOMS 5 సవరించాలి.
సవరించాలి, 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 సవరించాలి.
GOMS 5 సవరించాలి. GOMS 5 సవరించాలి.
సొంత మండలాల బదిలీలకు, సొంత మండలాల బదిలీలకు, సొంత మండలాల బదిలీలకు.
అవకాశం కల్పించాలి. అవకాశం కల్పించాలి. అవకాశం కల్పించాలి.
ప్రమోషన్లు ఫస్ట్, ప్రమోషన్లు ఫస్ట్.
Transfers next. Transfers next.
సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. Thank you, thank you అండి.